మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కాటిపల్లి లక్ష్మికి సంబంధించిన ఆరుగుంటల భూమి విషయంలో వారి నిజ నిజాలు తెలుసుకోకుండా వారు నా దగ్గరికి వచ్చి నన్ను పక్కదారి పట్టించడం జరిగింది అన్న ఒక దళిత సంఘ నాయకుడిగా మీ మద్దతు కావాలి మాకు అన్యాయం జరిగిందని అంటే నేను పూర్తి స్థాయిల వాళ్లకు తెల్ పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరిగింది ఇవాళ పోలీసు యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం వారి నుండి వివరాలు స్వీకరిస్తే వారిది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పని తెలవడం జరిగింది తెలిసి నేను చాలా బాధపడ్డా అరే ఎందుకు ఇట్లా చేసినా అని చెప్పాను ఈ రోజున కాటిపల్లి రాజు ఉన్ను షేక్ సాబిర్ అల్లి ఒత్తిడి మేరకే నేను వారికి మద్దతు తెలిపిన ప్రెస్ మీట్ పెట్టిన తప్ప లేకపోతే నాకు వేరే ఉద్దేశం లేదు వారి ఒత్తిళ్ళు నన్ను భయభ్రాంతులకు గురి చేసి మా ఇంటికి వచ్చి నీ మద్దతు కావాలి నీ సపోర్ట్ కావాలని చెప్పాను ఫోన్లలో వేధించడం మా ఇంటికి వచ్చి ఒత్తిడి మేరకే వాళ్ళను నేను ప్రెస్ మీట్ పెట్టి వారికి మద్దతు తెలిపిన తప్ప వేరే ఉద్దేశం కాదు ఈ రోజున ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి తెలిసిన తర్వాత నేను చాలా బాధపడుతున్నా అరే నీ అవన్నీ ఎందుకు ఇట్లా చేసిన అని చెప్పి అని చాలా బాధపడుతున్నా అసలు ఇలాంటి విషయాలు నేను ఈ విషయం అనే ఈ ఫేక్ డాక్యుమెంట్ అనే విషయం నాకు తెలియదు ఈ రోజున నేను చాలా బాధపడుతున్నా ఈ రోజున నిజ నిజాలు తెలవడం జరిగింది తలుసుకున్న తెలుసుకున్న వెంటనే నేను పోలీస్ యంత్రాంగాన్ని రెవెన్యూ యంత్రాంగం పూర్తి స్థాయిలో దీని విషయం ఏందని చెప్పి తెలుసుకున్న వెంటనే వారి ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి తెలిసి తెలియడం జరిగింది దా తెలిసిన తర్వాత నేను చాలా బాధపడి ఈ రోజు నుండి దాని నుండి పూర్తి స్థాయిలో నేను తప్పుకుంటున్నా దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు వారి ఒత్తిళ్ల మేరకే భయభ్రాంతాల గురి చేయడం వల్లనే కాటిపల్లి రాజును షేక్ సాఫిర్ ఒత్తిళ్ల మేరకే నేను వారికి మద్దతు ఇచ్చిన తప్ప వేరే ఉద్దేశం లేదు